శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలి. కవి కోవిదుడైన ఆ valmiki మహర్షికి నమస్సులు అందిస్తూ శ్రీమద్ Ramayana ప్రవచనంలోకి అడుగుడుదాం. స్పేస్లో Ramayana గ్రంథ ప్రవచనం జరిపించుకుంటూ ఉన్నాం. యుద్ధకాండలో ఉన్నాం. రావణుడు పుత్రులు సోదరులు ఒకరి తర్వాత ఒకరు పరమపదిస్తూ ఉన్నారు. రాముడు తీక్షణ బాణాగ్నికి ravana సైన్యం అంతా కూడా కంపించిపోయింది. ఆ సమయంలో indrajith నేనున్నాను అని చెప్పి రామలక్ష్మణుల్ని ఎదిరించి వాళ్ళని సంహరించి వస్తాను అంటూ యుద్ధక్షేత్రానికి బయలుదేరాడు. Indrajith రణరంగానికి వస్తూ అగ్నిని ప్రేల్చి నల్ల మేకను బలి ఇచ్చి బ్రహ్మాస్త్రం గ్రహించవచ్చి గగన వీధిలో అదృశ్యంగా నిలిచాడు. బాణవర్షం ఆరంభమైనది. బాణమార్గంలో రామలక్ష్మణులు బాణాలు పడుతూ ఉన్నాయి. ఇంద్రజిత్తుడు చిక్కలేదు. మాయావి కదండి, ఆ మాయా విలక్షణాలతో మాయా యుద్ధం జరిపిస్తూ ఉన్నాడంట indrajith. లక్ష్మణుడు బ్రహ్మాస్త్రం సంధించబోగా రాముడు వారించాడు. తమ్ముడు, ఒక్కడి కోసం లోకనాశనం చేయకూడదు, నువ్వు శాంతంగా ఉండు. విషభరిత సర్పబాణాలతో వానిని నేల కూలుస్తాను అన్నాడు. ఆ మాట విన్న indrajith నగరంలోకి వెళ్ళి తన రథం మీద మాయాసీతను ఉంచి పశ్చిమ ద్వారం వైపు వచ్చాడు. అక్కడ ఉన్న వానర వీరులతో హనుమంతుడు ఎదురు వెళ్ళి రథం మీద జానకిని చూసి ఆశ్చర్యపోతుండగా indrajith ఆమె జుట్టుబట్టి లాగి తన్నుతూ పిడికిలతో పొడుస్తుంటే హనుమ, ఒరీ నీచుడా, నీకు వినాశకాలం దాపురించింది. ఆడుదాన్ని హింసించుచున్నావే, వీరుడివేనా? నీ మరణం నువ్వే కొని తెచ్చుకుంటున్నావు అని చెప్పి లంఘించిపోగా ఇంద్రజిత్తుడు మాయలెరిగిన వాడై మాయమైపోయాడంట. అప్పుడు రావణి జిత్తుడు, అంజనీనందన, మీరంతా వచ్చింది ఈ ప్రాణి కోసం కదూ, దీన్ని సంహరిస్తే చాలు మీరంతా నేలకూలుతారు. స్త్రీని చంపరాదంటున్నావు, శత్రువు మనస్సు పీడించడం ప్రధానం అని సింహగర్జనం చేశాడు. వానరులంతా భయభీతులై పారిపోతుంటే మారుతి వారికి ఉత్సాహం కలిగించి ఇంద్రజిత్తుడి వైపు సాగుతుంటే ఆ రాక్షసుడు తన రథాన్ని వెనకకు నడిపించాడు. అప్పుడు హనుమంతుడు ఒక గిరిశిఖరాన్ని భూమిలోంచి తీసి మహాబలంతో వాడి మీదకి విసిరేశాడు. వానర రాక్షస సంహారం జరుగుతూ ఉన్నది. indrajith విజృంభిస్తూ వానర సేనలను చెల్లాచెదురు చేస్తూ ఉన్నాడు. అప్పుడు కొందరు వానరులు, మారుతి, మనం ఇంత శ్రమ పడుతున్నాం, జానకీదేవిని indrajith సంహరించాడు, ముందు ఈ వార్త రామునికి తెలియచేయాలి అనగా అందరూ వెనదిరిగారు. పశ్చిమ ద్వారంలో భీకర సంగ్రామం జరుగుతూ ఉన్నది గ్రహించి రాముడు జాంబవంతుని పంపగా మధ్యలోనే ఎదురైన హనుమ కన్నీరు జుత్తుకుంటూ, తాత అయిపోయింది, క్రూరుడు indrajith జానకిని సంహరింపజేశాడు అన్నాడు. వారు ఉభయులు రాముని సమీపించి ఈ వార్త వినిపించగా రాముడు మొదలు నరికిన చెట్టులా పడిపోయాడు. కపివీరులందరూ కూడా లక్ష్మణుడు గుండె చక్కబెట్టుకుని అన్నగారి చెయ్యి చేతిలోకి తీసుకొని, ఈ లోకంలో ధర్మం కంటే నిరర్ధకమైనది లేదు, దానికోసం ఇన్ని కష్టాలు పడినా వానికి యథా ప్రతిఫలం శాస్త్రవచనం నిజాయితీగా రావణుడు నానా అవస్థలు పడాలి. కానీ అవి మా పాలుపడ్డాయి. ధర్మపరులు అధర్మపరుల చేతుల్లో క్లేశాలు పడుతున్నారు. అక్రమాలు చేసేవారే ఐశ్వర్య సంపన్నులు అవుతున్నారు. పరలోకంలో ఈ ధర్మం ఏదో సుఖం ఇస్తుందంటారు, ఎలా నమ్మటం అంటూ అడిగాడంట. అంతే, లేకపోతే బలవంతుడు ధర్మపరులను హింసించడం సాధ్యం కాదు. మానవుడు తన అవకాశానుసారం ఏవో కర్మలు చేసి వాటికి ధర్మాధర్మాలను పేరు పెడుతున్నారు. బలవంతుడు చేసినదే ధర్మం. రామచంద్ర, రాజత్యాగం చేసి నువ్వు సాధించినది ఏమిటి? అర్ధహీనుడు సాధించేదేమిటి? అర్ధవంతుడే నిర్విశ్వరుడవుతున్నాడు, వాడే పురుషుడు. అదే లేని వానికి బంధుమిత్రులు ఎవరూ ఉండరు. వానరసేనులు కీలక స్థావరాల్లో ఉంచి అప్పటికే అక్కడికి చేరిన విభీషణుడు ఈ సన్నివేశం అవగాహన కాక చూస్తూ నిలబడి లక్ష్మణుడు జరిగిన కథ చెప్పాడు. విన్న విభీషణుడు, ఇది అసంభవం, lankeswara ఉని స్వభావం నాకు తెలుసు, ఆయన ప్రాణాలుండగా జానకిని సంహరించనివ్వడు. మరొక్క మాట, జానకీదేవి ఉన్న ప్రాంతానికి వెళ్ళలేడు indrajith, వాడు మాయావి, ఏదో మోసం చేసి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా ఏడిపిస్తూ ఉన్నాడు. లక్ష్మణ, వానర యోధులతో నా వెంట బయలుదేరు. రామభద్ర, శోకం విడిచి స్వస్థచిత్తంతో ఉండు. ఇంద్రుడు వజ్రాయుధం విడిచినట్లుగా నువ్వు లక్ష్మణుడిని పంపు అన్నాడు. రాముడు కొంతసేపటికి తేరుకొని విభీషణుతో, ఏమిటయ్యా అంటున్నావు? నాకు విశ్వాసం కలగడం లేదు అనగా ఆయన indrajith మాయ అంతా చెప్పి, ఇప్పుడు వెళ్ళి వాని ప్రయత్నం ధ్వంసం చేయకపోతే వాడు బ్రహ్మ శిరోనామక అస్త్రం సాధించి వస్తాడు. అప్పుడింకా మనం చేయగలిగేది ఏమీ ఉండదు. ఈ నికుంభల యజ్ఞం విఘ్నం చేసిన వాడే ఇంద్రజిత్తుణ్ణి వధిస్తాడని బ్రహ్మవాక్కు. వీడికన్నా మహర్ష క్షణాలో రావణుడు సర్వశక్తివంతుడయ్యి వస్తాడు. rama, లక్ష్మణ బయలుదేరు. ఇక రాముడు విన్నాడు. లక్ష్మణ, నువ్వు బయలుదేరు. నీ వెంట మన హనుమ, మహాయోధిపతులు, రాక్షస యోధులు, విభీషణుడు ఉంటారు. లక్ష్మణుడు ధనుర్బాణాలందుకుని కవచంతో ఖడ్గపాణి అయి అన్నకు నమస్కరించి బయలుదేరాడు. హనుమంతుడు, హనుమ మరికొందరు ప్రముఖులు వెంటరాగా లక్ష్మణుడితో నికుంభ చైత్యం చేరిన విభీషణుడు, అదిగో కారుమేఘం కనిపిస్తున్నదే, అదే రాక్షస సేనా సమూహం. వారిని మన వారు సంహరించాలి. అప్పుడు కానీ ఇంద్రజిత్తుడు మనకు అందడు అనటంతో లక్ష్మణుడు వారిని సారించాడు. వానర భల్లూక యోధులు రాక్షస సంహారం ఆరంభించారు. దానితో indrajith తన హోమకార్యం ఆపి రథం మీద ప్రజ్వల స్వరూపంతో వస్తున్నాడు. రాక్షస సేన హనుమంతుని చుట్టుముట్టింది. వారి ఆయుధ ప్రాకారంలో ఉన్న తన మీదకి వస్తున్న ఇంద్రజిత్తుని చూసిన హనుమంతుడు, రావణనందన, నువ్వు వీరుడు అయితే స్థిరంగా నిలబడు, ద్వంద్వ యుద్ధంలో నిన్ను మట్టి కరిపిస్తా అన్నాడు. విభీషణ, లక్ష్మణ చూశావా, indrajith హనుమను వేధిస్తున్నాడు అనటంతో సౌమిత్రి అటు తిరిగాడు. తిరిగి సాగుతుండగా రామానుజుడు, చూశావా, అజిమతి సమహృదయశోగ్రోధంతో ఆ మణిచెట్టు దగ్గరే భూతాదులు నిలిచి రాముని యుద్ధానికి వస్తాడు, వాడిని అటు వెళ్ళకుండా ఆపాలి అన్నాడు. వచ్చే విభీషణుని చూసి రావణసుతుడు, ఓ దుర్మతి, ఇంత దురాగతానికి దిగావా? మా తండ్రి ప్రవాహంలో పెరిగి పెద్దవాడివై మా మీదకే శత్రువును ఉరికొల్పుతున్నావా అని చెప్పి విభీషణుణ్ణి నానా మాటలు అంటూ ముందుకు వస్తున్నాడంట indrajith. ఎందుకయ్యా నోరు పారేసుకుంటావు? నా స్వభావాన్ని ఎరగవా? పుట్టింది రాక్షస వంశమైనా నా స్వభావం దానికి విరుద్ధం. మీ తండ్రికి నాకు ఎప్పుడూ ధర్మ విషయంలో ఏకాభిప్రాయం లేదు. పాపబుద్ధి కలవాడు, దానివల్లే ఈ విధమైన బాధలు పడుతూ ఉన్నాడు. నేను ఎప్పుడు కూడా మీ నాన్నలాగా రాక్షస ప్రయత్నాలు ఏవీ చేయలేదు అని చెప్పి విభీషణుడు తను తీసుకున్న ఈ నిర్ణయానికి గల కారణాలన్నీ చెప్తూ వస్తున్నాడంట. అప్పటికే హనుమంతుడు భుజసీమ మీద ఉన్న లక్ష్మణుడిని చూసి వానర వీరులందరూ తిలకించి సింహనాదం చేసి బాణాలు విడిచారు. ఆ బాణాలకు గాయపడిన శరీరంతో లక్ష్మణుడు పోగలేని అగ్నిజ్వాలలా కనిపించాడు. ఆ కోపంతో విడిచిన ఆయుధ బాణాలకు ఎదురుగా రావణనందనుడు 3 బాణాలు వదిలాడు. 2 గ్రహాలు ఢీకొన్నట్టుగా, సింహద్వయం పోరాడుతున్నట్టుగా అటు ఇటు అమ్ముల పొద సాగుతున్నది. ఆ సమయంలో లక్ష్మణుడు ధనుష్టాంకారంతో indrajith వివరపరుస్తూ ఉన్నాడు విభీషణుడు. సౌమిత్రి వానికి అంతిమ గడియలు దాపరించాయి. ఈ బాణానికి indrajith మూర్చిల్లి తేరుకున్నాడు. లక్ష్మణ, నువ్వు మూర్చిల్లినట్లున్నావు. నా శక్తి మొదటి రోజునే మీ సోదరులిద్దరూ మూర్ఛితులయ్యారు, గుర్తులేదా? సావధానంగా ఉండు అని నిశిత శరాలతో గాయపరిచి హనుమంతుణ్ణి వేధించాడు. విభీషణుడు కూడా హింసించాడు. లక్ష్మణ బాణదాటికి రాక్షస వీరుల కవచం ఊడింది. రక్తసిక్త గ్రాత్రంతో ఉదయ సూర్యుని వలె ఉన్నాడు రావణసుతుడు. యుద్ధం సాగుతూనే ఉంది. ఉభయలు అలసట లేకుండా ధనుర్విద్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. విభీషణుడు తన అనుచరులతో రాక్షస సంహారం సాగిస్తూ ఉన్నాడు. lankeswara ఉనికి వీడొక్కడే మిలిగాడు. నా అన్న కొడుకు వీడు, అయినా దుర్మార్గుడు. రాముని కోసం బంధుప్రేమను విడిచి పుత్రవాత్సల్యాన్ని విసర్జించి వీని మరణం కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడంట విభీషణుడు. ఉత్సాహంతో వానర భల్లూకాలు వీరగణం విజృంభించింది. రాక్షస సంహారం సాగుతూ ఉన్నది. సారథి మరణించగా indrajith తానే సారథ్యం వంచి నడుపుతూ బాణవర్షం కురిపిస్తున్నాడు. శరభగంధ మదనాలు ప్రమద రభసలతో ఎగిరి వాని అశ్వాలను హతమార్చారు. అయినా పోరు మానలేదు. సంధ్యాకాలం సమీపించింది. అప్పుడే indrajith తన అనుచరుల్ని పిలిచి, మీరంతా అప్రమత్తంగా ఉండండి, నేను మరొక రథం తీసుకొస్తాను అని వెళ్ళి క్షణాల వ్యవధిలో తిరిగి వచ్చాడు. వానర సంహారం ఆరంభించగా లక్ష్మణుడు వాని ధనస్సును ఖండించాడు. వాడు మరొక ధనస్సు అందుకునే వ్యవధిలోనే సౌమిత్రి విడిచిన బాణ వంచకం వాని రొమ్ముని రక్తధారాలు నింపాయి. అయినా చలించక ఆ మహావీరుడు రామానుజ లలాటం మీద 3 బాణాలు నాటాడు. ఆ యోధుడు 5 బాణాలు గుచ్చాడు. విభీషణుడి గదఘాతకానికి indrajith గుర్రాలు నేలకూలాయి. కోపంతో వాడు విడిచిన శక్తి లక్ష్మణుడు మార్గమధ్యంలో ఖండించి మరికొన్ని వాడి బాణాలు విసిరాడు. ఉభయలు అస్త్రాలు వదిలారు. అవి గగన వీధిలో క్రౌంచపక్షుల వలె ధ్వని చేస్తూ మండుతూ ఉన్నాయి. రాముడు ధర్మపరుడు, నిత్యనందనుడు. అప్రతద్వంద్వ పౌరుషంతో అయితే దీనితో indrajith నేల కూలుతాడు అంటూ అక్రాంతం లాగి విడిచాడు. లక్ష్మణుడు రాముడు ఎంతో సత్యనందనుడు. అటువంటి రాముడు యొక్క సహోదరుడిగా నేను ఈ బాణం విసురుతూ ఉన్నాను. దీనితో indrajith నేల కూలుతాడు అనుకుని ఆ శాంతం దాన్ని వెనక్కి లాగి విసిరాడంట లక్ష్మణుడు. అది అత్యంత తీవ్ర వేగంతో వచ్చి మణికుండల భాసితుడు అయిన indrajith శిరస్సుని కింద పడేసింది. వాని వండెం భూమిలో విలవిల్లాడుతున్నది. వానరసేన జయజయధ్వనాలు చేసింది. అన్నగారి పాదాలకు నమస్కరించి నిలిచాడు లక్ష్మణుడు. రణక్రమం విభీషణుడు వివరించగా రాముడు గాఢాలింగనం చేసుకున్నాడు. లంకేశ్వరుని మూలబలం సర్వనాశనమైంది. వార్త విన్న రాక్షస స్త్రీలు తమ భర్తల కోసం, తనయుల కోసం, బంధువుల కోసం రోదిస్తూ, ఇంతకీ మనల్ని శూర్పణఖ వండిన ముగ్గుబట్టి తలతో, మడతల బడ్డి మొహంతో అది రాముని ప్రేమించి ఇంతకు తెచ్చింది. విరుదుడు ఖరదూషణులు ఇందరూ చచ్చింది సీత కోసం. వాలి కబంధులు నేలకూలారు. కొండల మీద ఏడిచే సుగ్రీవుడు వానర రాముడంటే హనుమంతుడు సముద్రం దాటుతుంటే సీత కాదు కారణం. ఆవిడ విభీషణుని మాట విని ఉంటే అతికాయ కుంభకర్ణాది యోధులు మరణించేవారా? రాముడు రుద్రుడో మహావిష్ణువో మన పాలిట యముడు కావాలి. మన ప్రభువుకి వరాలిచ్చిన ప్రజాపతి నరుల చేతిలో చావు లేదనలేదే, అందుచేతే ఈ అంతా జరుగుతూ ఉన్నాయని చెప్పి ravana పీడ పడలేని దేవతలు మహాదేవుని నాశనార్థం స్త్రీని సృష్టిస్తున్నారు. ఆ స్త్రీయే సీత అనుకుంటా అని చెప్పి అనుకుంటున్నారంట వాళ్ళందరూ కూడా. లేకపోతే రావణుడేంటి, వీళ్ళందరితోటి ఒక మానవులతోటి యుద్ధంలో ఓడిపోవడం ఏమిటి? ఇంత చేటు ఇచ్చింది శూర్పణఖ కాదు అని చెప్పి శూర్పణఖని కొద్దిసేపు అందరూ తిట్టుకున్నారంట. ఆ తర్వాత దీనంతటికీ కారణం సీత. రావణుడి మీద కోపంతో దేవతలు సృష్టించారు దీన్ని అని చెప్పి సీతను కొద్దిసేపు తిట్టుకున్నారంట. క్షణాలతో యుద్ధ సన్నాహాలు అయ్యాయి. వారందరూ చూచి రావణుడు, నా శరం పరంపర ఉత్తుంగి తరంగాలతో ధనస్సు సముద్రంగా వానరులను ముంచెత్తుతాను. మరణించిన వానరుల వాదనలు పద్మాలుగా వచ్చి కేసరాలను ఉండే ఆ సేనా తటాకము మత్తేభంలా విహరిస్తాను అన్నాడు. సింహనాదాలు లేచాయి. 8 గుర్రాలు పునిచి రథం మీద lankeswara బయలుదేరి వేళ భేరీ బాంకారాలు భువనభోంతరాలన్నీ దద్దరిల్లాయంట. యుద్ధం ప్రారంభమైంది. రావణ రావణ యుద్ధం జరుగుతూ ఉన్నది. రావణుడు బంగారు రెక్కలు బాణాలు వారి తలలు తరుగుతూ, కాళ్ళు ఖండిస్తూ, చేతులు రాణిస్తూ ఆహారాలు ఆరంభమయ్యాయి. ఆ బాణాగ్నిలో వానర బలం మిడతల వలె చనిపోతున్నది. సుగ్రీవుడు ఎదురు వచ్చాడు. సేనలందరూ శిలావర్షం ఆరంభించగా రాక్షస సేన నేలకూలుతూ ఉంది. విరూపాక్షుడు మత్తేపంపై వచ్చి బాణవర్షం ఆరంభించగా సుగ్రీవుడు వృషాశాఖతో వృక్షశాఖలతో ఆ గంధగజాన్ని తాడించాడు. చూశాడు రావణుడు. ప్రక్కకు తిరిగి, మహోదర, నువ్వు తప్ప మన వారికి రక్ష లేదు అన్నాడు. మహోదరుడు విజృంభించి వానరానికన్నా హింసిస్తూ సుగ్రీవుడు పర్వతం మందు బండరాయి విసిరాడు. దాన్ని మహోదరుడు బాణంతో పిండి చేశాడు. అది విరిగింది. ఆ ఊపులోనే angadha మహాపర్షంతో కర్ణయుగలం మీద అరచేతులతో తాడించగా వాడి పరశువుతో అంగదుని భుజసీమను గాయపరిచాడు. ఈ విధంగా ఘోరంగా యుద్ధం జరుగుతుంది. ravana రథం ముందుకొచ్చింది. ఆ ఘోషకి భూతకోటి దద్దరిల్లింది. బాణవర్షం ఆరంభమైంది. ఆకాశంలో బాణాచ్ఛేదమైంది. రావణుడు విడిచిన బాణత్రయం రాముని నీలవదనంపై రక్త కమలాన్ని వికసింపజేసింది. రాముడు వదిలిన మూడు బాణాలు ravana లలాటాన్ని చీల్చుకుంటూ భూమిలోకి వెళ్ళాయి. భగభగ మండుతున్న శక్తి విడిచాడు రావణుడు. అది విభీషణు ముఖంగా వస్తున్నది. అది ప్రళయవేళ కాలమేఘం నుండి వచ్చే పిడుగుల వలె ఉంది. లక్ష్మణుడు వక్షస్థలం మీద రక్తం చిమ్మించింది. మూర్ఛపోయాడు సౌమిత్రి. చూచిన రామునికి కన్నీరాగలేదు. క్షణకాలం నిశ్చలంగా ఉండి ఎదుట ఉన్న రావణునితో తీవ్ర సంగ్రామం ఆరంభించాడు రాముడు. ఒక కంటా తమ్ముని చూస్తూనే ఉన్నాడు. అక్కడ సుగ్రీవాదులు లక్ష్మణుని గుండెల్లో నాటుకున్న శక్తిని లాగడానికి యత్నిస్తూ ఉన్నారు. రావణుడు వారిపైకి బాణాలు నడుపుతున్నాడు. రాముడే స్వయంగా తన రెండు చేతులతో ఆ శక్తిని పైకి లాగి రెండు ముక్కలు చేసి విసిరేశాడు. వానరేశ్వర, మీరు సౌమిత్రి రక్షణలో అప్రమత్తంగా ఉండండి. నేను రావణ సంహారం చేసి వస్తాను అని రాముడు బయలుదేరాడు. రాముడో రావణుడో మిగలాలి అంతే. ఓ వానర యోధులారా, మీరంతా గిరిశృంగాల మీద నిలబడి చూడండి. నేటితో రావణుడు సరి, రాముడంటే ఏమిటో చూపిస్తాను అన్నాడంట రాముడు. rama ravana యుద్ధం ఘోరంగా జరుగుతోంది. ఉభయులు స్థిరచిత్తులై బాణప్రయోగం ఆరంభించారు. వీడు రాజభోగాలు విడిచి నాతో వచ్చాడు. నేను వీనితో పరలోకం పోతాను. ప్రపంచంలోని ఎక్కడైనా భార్య దొరుకుతుంది, బంధువులు సమకూగుతారు. కానీ సహోదరుడు తోడబుట్టిన తమ్ముడు దొరకటం ఎక్కడా జరగదు. అయోధ్యకు వెళ్ళి వారందరికీ ఏం చెప్పను? నా ముఖం ఎలా చూపించను? ఏ జన్మలో చేసిన పాపమో ఇది. సౌమిత్రి మూర్ఛిల్లాడు అని చెప్పి రోధిస్తున్నాడంట రాముడు. ఒక్క మాట నన్ను చూసి నాతో మాట్లాడు బాబు అంటున్నాడంట. అలా విలపిస్తున్న రాముణ్ణి చూశాడు సుసేనుడు. ఓ శార్దూలుడా, ఏమిటి వైకల్యం? ఇలా చూడు, ఈయన మరణించలేదు, కేవలం మూర్ఛిల్లాడంతే.
నాయనా, నువ్వు మళ్ళీ శ్రమపడాలని హనుమంతుడి వైపు తిరిగాడంట. గురిశృంగానికి వెళ్ళి దాని దక్షిణ శిఖరాన విశాల్యకర్ణి, సువర్ణకర్ణి, సందనకర్ణి, సంజీవికర్ణి ఉన్నాయి, వెంటనే తీసుకురా అన్నాడు. హనుమంతుడు వెమ్మటే వెళ్ళాడు. వాటి కోసం అన్వేషించి ఆకాశంలోకి ఆ శిఖరం మోనుకొని వచ్చాడు. సుషేనుడు చెప్పిన ఔషధాలేవి అర్థం కావట్లేదు ఆయనకి. గాలి పీల్చు దానితో మొత్తం శిఖరాన్నే పెకిలించి తీసుకొచ్చాడు హనుమంతుడు. ఆ గాలి పీల్చున్న లక్ష్మణుడు నెమ్మదిగా శరీరం కదిలింది, లేచి నిలబడ్డాడు. వానరులంతా హర్షధ్వానాలు చేశారు. రాముడు, తమ్ముడు చాలు, నీకంటే నాకు ఎవరూ అవసరం లేదు అని ఆలింగనం చేసుకున్నాడు. సౌమిత్రి, రామభద్ర, ఏమిటిది? నీ ముందు రావణుడెంత? ఈ పరాక్రమం వాణ్ణి నేలకూల్చి ప్రతిజ్ఞ నిలుపుకోవాలి అన్నాడంట. తీవ్ర క్రోధంతో రాముడు ముందుకు నడిచాడు. రావణుడు రథం మీద ఎదురు వచ్చాడు. రామపర్వతం రావణ బాణ వర్షంతో రావణగిరి రామ శిరంపరంపర వెలుగుతున్నాయి. బాల సూర్య శోభితంతో ఇంద్రరథం రాముని చేరింది. మాతలి, రామభద్ర, దేవేంద్రుడు నీకోసం పంపిన ఈ రథం అధిరోహించు అన్నాడంట. ఇంద్రుడు రాముడి కోసం ఒక రథాన్నే పంపించాడంట. దాన్ని నడుపుతూ వచ్చిన మాతలి, రామభద్ర, దేవేంద్రుడు నీకోసం ఈ రథాన్ని పంపించాడు, దీన్ని అధిరోహించు. దివ్య చాపము, బాణ కవచ తునిరశక్తి ఆయుధాలు వీటిలో ఉన్నాయి, శత్రు సంహారం సాగించు అన్నాడంట. రాముడు కూడా ఆ రథాన్ని అధిరోహించి యుద్ధానికి ముందుకు కదిలాడంట. రాముడు, ravana, నేను లేని సమయంలో నువ్వు సీతని హరించినప్పుడే తెలిసింది నీ పరాక్రమం. అది చాలక సిగ్గులేక యుద్ధానికి వచ్చావా? కుబేరుని సోదరుడివే, ఇటువంటి నీచ పనులు చేస్తావా? అనుభవించు నీ పాపఫలం అని బాణ పరంపర నడుపుతూ ఉన్నాడు. రావణుని ఉత్సాహం సన్నగిల్లుతోంది. అది గ్రహించి రథాన్ని రణరంగంకి దూరం చేశాడు రావణ సారథి. అక్కడ రావణుడు తన సారథి చేసిన అవివేకాన్ని నిందించగా వాడు, ప్రభు, గ్రీష్మకాలంలో గోసమూహ వేళ మన అశ్వాలు దెబ్బతిన్నాయి. మీరు కూడా చిత్తవికలుగా కనిపించారు. ఆ సమయంలో వివేకంతో సారథి చేసే పని చేశాను అనగా lankeswara వానిని తన ముంచేతి కంకణంతో అలంకరించి రథాన్ని రణరంగం వైపు నడపమన్నాడు. యుద్ధ పరిశ్రాంతుడై ఉన్న రాముణ్ణి సమీపించి అగస్త్యుడు, రామభద్ర, శత్రునాశన సమర్థుడైన సనాతన మంత్రం నీకు ఉపదేశిస్తాను. దీన్ని ఆదిత్య హృదయం అంటారు. మంగళప్రదమైన దీన్ని ముమ్మారు పఠించు. నువ్వు ధనుర్ధారివై నిలిస్తే నీకు ఎదురులేదన్నాడంట. మహర్షి మాటని యథాక్షరంగా పఠించి రావణుడు ఎదురు వచ్చాడంట రాముడు. క్షణాల వ్యవధిలో తుమల సంగ్రామం ఆరంభమైనది. రావణుడు శిరావర్షానికి రాముడు చిరునవ్వుతో ఎదుర్కొంటున్నాడు. సారథులిద్దరూ అతి కౌశలంతో నడుపుతూ రథాలు దగ్గర చేరుస్తూ ఉన్నారు. అంతలో రావణుని శిరస్సు ఒకటి నేలపై పడింది. కానీ ఖండిత శిరస్సు స్థానే మరో శిరం కనిపిస్తూ వచ్చింది. రాముడు బాణాలు విదురుస్తూ ఉన్నాడు. ఆ బాణాలకి రావణుడు శిరస్సు నేలకూలుతూ ఉంది. ఒక శిరస్సు నేల కూలటమే ఇంకో శిరస్సు మొలుస్తూ ఉందంట. దాశరథి, ఈ రాక్షసుడు బ్రహ్మాస్త్ర కపిత్వ నేలవాలడు అనగానే రాముడు అస్త్రం సంధించాడు. మేరుమందరంత భారంకల ఆకాశమంత రూపంకల మంటలు తక్కి కూడనాగులు వలె అది కదులుతుంటే చరాచర జీవకోటి గజగజలాడింది. అది తీవ్ర వేగంతో వచ్చి రాముని గుండెల్లో చేరి చీల్చుకొని వెన్ను నుండి దాటి తిరిగి వచ్చి రాముని అమ్ముల పొదలో చేరింది. అంతే, వజ్రఘాతం తిన్న వృతాసురుల వలె lankeswara నేలకూలాడు. రాముడు ఎంత ప్రయత్నించినా, ఎంత భారీ యుద్ధం చేసినా రావణుడు శిరస్సులు తెగుతూ ఉన్నాయి, మళ్ళీ మొలుస్తూ ఉన్నాయంట. యుద్ధం ఇలాగే కొనసాగుతూ ఉంది. కానీ రావణుడు మరణించట్లేదు. అప్పుడు విభీషణుడు వచ్చాడంట. అక్కడే ఉందంట అసలు కిటుకు. రాముడికి చెప్పాడంట, ఓ రామభద్ర, నీవు ఎంత ప్రయత్నించినా వాడికి మరణం సంభవించదు. వాడి కడుపులో అమృత భాండం ఉన్నది, దాన్ని తొలగిస్తే తప్ప వాడికి మరణం సంభవించదు అని చెప్పాడంట. దానితో తీవ్ర క్రోధంతో రాముడు బాణం సంధించగా అది వెళ్ళి వాడి కడుపుని చీల్చి అమృత భాండాన్ని బయటకు కూలుస్తూనే వాడి గుండెల్లో చేరి తిరిగి రాముడి యొక్క అమ్ముల పొదలో వచ్చి చేరిందంట. ఆ దెబ్బకి రావణాసురుడు నేల కూలాడంట. ఆ విధంగా Ramayanam సమాప్తించింది. ఈ విధంగా అందరూ ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. రాముడు తిరిగి అయోధ్యకి చేరాడు. ఇచ్చిన మాట ప్రకారం సమయానికి రాకపోతే అగ్నిప్రవేశం చేస్తానన్న భరతుడు అగ్నిప్రవేశానికి అంతా కూడా సమకూర్చుకుంటూ ఉన్నాడంట. ఈ విధంగా ఏడ చేస్తాడో అని చెప్పి భయపడిన రాముడు ముందే హనుమంతుడితో ఆ సందేశం పంపించగా భరతుడికి సందేశం అంది రాముడికి ఎదురు చూస్తూ ఉన్నాడంట. రాముడు విభీషణుడు ఇచ్చిన పుష్పక విమానంలో వీళ్ళందరినీ తీసుకొని అయోధ్యకు బయలుదేరాడంట. అక్కడ చక్కగా భరతుడు సంతోషంగా రాముడికి ఎదురేగి స్వాగతవచనాలు పలుకుతూ అయోధ్యకి తీసుకెళ్ళి రాముని పట్టాభిషేకాన్ని జరిపించి తన మీద ఉన్న భారాన్ని దించుకున్నాడంట భరతుడు. ఆ విధంగా ramarajyam స్థాపితమై నేటికీ చక్కని ఆ రాముని అనుగ్రహంతో మనందరం కూడా వర్ధిల్లుతూ ఉన్నాం. ఈ Ramayanam విన్నా పఠించినా 10 మందికి వినిపించినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇటువంటి పుణ్య అవకాశం మనందరికీ లభించటం ఇది జన్మ జన్మల పుణ్యఫలంగా భావిస్తూ ఆ సీతాలక్ష్మణ రాముని యొక్క అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ స్వస్తి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.